శ్రీమంత కార్యక్రమము నియోజకవర్గ స్థాయి ఉన్న మహిళా సోదరిమణులు, అంగన్వాడీ, ఐసిడిఎస్ సోదరిమణులకు, సోదరులకు, ఈనాటి మన జిల్లా కలెక్టర్ గారికి, మన డిస్టిక్ హెడ్ ఐసిడిఎస్ గారికి, మన కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్ గారికి, కుమార్ యాదవ్ స్థానిక కార్పొరేటర్ గారికి, సిబ్బంది, పత్రికా సోదరులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, నియోజకవర్గ స్థాయి నుంచి వచ్చిన పిల్లలందరికీ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా గడబడ ఎక్కువైపోయింది, లొల్లి ఎక్కువైపోయింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా వారోత్సవాల ప్రోగ్రాంలో భాగంగా పటాన్చెరు నియోజకవర్గ స్థాయి ఐసిడిఎస్ ప్రోగ్రాంను మన నియోజకవర్గంలో నిర్వహించాలని చెప్పి స్థానిక ఐసిడిఎస్ సిబ్బంది కోరడం, ఇటువంటి కార్యక్రమాలు చాలా సంవత్సరాల చేస్తూ ఉన్నాం. తప్పకుండా చేయాలి. మనము మన ప్రాంతంలో ఉన్న గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కానీ, బాలింతలు కానీ పిల్లలకు ఆ విధంగా ప్రోత్సహించాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మీరు లొల్లి ఎక్కువైపోయింది జరిగింది. మీరందరూ ఇప్పుడు గర్భిణీ స్త్రీలకు ఫస్ట్ అక్షరాభ్యాసం తర్వాత గర్భిణీ స్త్రీలకు మన మీరందరూ అంగన్వాడీ సెంటర్లో చదువుతున్న చిన్నపిల్లలు కానీ, మన ప్రాంతంలో ఉన్న గర్భిణీ స్త్రీలు కానీ, బాలింతలు కానీ మీరు మంచిగా వారిని ఎక్కడ మనకి చిన్న మీరు లిస్ట్ ఇచ్చారు మాకు టీడీఎస్ వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు అందరూ పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నా. నియోజకవర్గ స్థాయిలో మీకు ఏం కావాలన్నా, మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా వేదిక పైన ఉన్న పెద్దల సహాయ సహకారాలు తీసుకొని మీకు అందిస్తారని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను సోదరులారా.
ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, డిడబ్ల్యూ గారికి, ఐసిడిఎస్ సూపర్వైజర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి, ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్న తల్లులు, పిల్లలందరికీ కూడా నమస్కారం. పోషణ అనేది మనము గత నెల సిక్స్టీన్త్ సెప్టెంబర్ స్టార్ట్ చేసుకున్నాము. ఈ రోజుతో వన్ మంత్ మనము న్యూట్రిషన్ మీద, పోషణం గురించి ప్రతి అంగన్వాడీ కేంద్రంలో రోజు ఇంపార్టెన్స్ అనేది డిస్కస్ చేయడం జరిగింది. మనం ఈరోజు చూసుకుంటే జిల్లాలో ఆల్మోస్ట్ దాదాపు లక్ష మంది పిల్లలు ఆరేళ్ల కంటే తక్కువ ఉన్న పిల్లలు ఉన్నారు. కానీ వీళ్ళందరికీ మనం స్టాటిస్టిక్స్ చూసుకుంటే శామ్ కానీ మ్యామ్ కానీ, అంటే హైట్ తక్కువ ఉండటం కానీ, వెయిట్ తక్కువ ఉండటం కానీ, ఇవన్నీ చూసుకుంటే దాదాపు ఒక nine percent almost nine thousand పిల్లలు ఇంకా మనకి పోషణంలో తక్కువ అని కనిపిస్తుంది. నా రిక్వెస్ట్ ఏమంటే ఇక్కడ ఉన్న టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా మీరు నెల నెల ఏదైతే మన వెయిట్ హైట్ అనేది మెజర్మెంట్ తీసుకుంటున్నారో అది ఖచ్చితంగా కరెక్ట్ ఫిగర్స్ ఎక్కడ కూడా మీరు మిస్ కాకుండా కరెక్ట్ ఫిగర్స్ రిపోర్ట్ చేయాలి అని కోరుతున్నాము. రెండోది, మీకు ఏవైతే మనం చార్ట్స్ ఇస్తామో ఆ చార్ట్స్ ప్రకారం మీరు రికార్డ్ చేసుకొని ఎవ్రీ మంత్ దగ్గరున్న పిహెచ్సిలో అండ్ ఏఎన్ఎంకి కూడా మీరు చూపించాలని కోరుతున్నాము. ఈ మంత్లో మీరు నేర్చుకున్న అంశాలు ఏవైతే ఉన్నాయో మన దగ్గర లోకల్గా అవైలబుల్ ఉన్న ఫుడ్ అవ్వచ్చు, అవి రాగులు, జొన్నలు, కొర్రలు ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా వీటన్నిటి నుంచే మనకి మంచి ఆహారము, మంచి పోషణం అనేది దొరుకుతుంది. కాబట్టి మీకు అంగన్వాడీ కేంద్రానికి వచ్చే తల్లులందరికీ ఈ ఇన్ఫర్మేషన్ మీరు టైం టు టైం ఇవ్వాలనేది కోరుతున్నాము. అలానే పిహెచ్సిలో ఉన్న డాక్టర్స్తో కూడా మీరు కన్సల్ట్ చేసుకుంటూ మన జిల్లాలో ఉన్న శామ్ కానీ మ్యామ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ సంఖ్య అనేది మనము పెద్ద ఎత్తున తగ్గియాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పటికే రెండు శాతం మనము తగ్గించుకున్నాము గత సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే. కానీ ఈ సంవత్సరం ఒక ఐదు శాతం అన్నా ఈ శామ్ అండ్ మ్యామ్ పిల్లలు అనేది మనం తగ్గించుకోవాలి. వాళ్ళకి కరెక్ట్ ఆహారం అనేది అందియాలి. దీని బాధ్యత కంప్లీట్గా అంగన్వాడీ హెల్పర్స్, టీచర్స్ తీసుకొని అలానే తల్లులకి కూడా ఇంకా ఎక్కువ అవగాహన కల్పించాలని కోరుతున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు అలానే పార్టిసిపేట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తాగినరా, హార్లిక్స్ తాగినరా బంద్ చేసి కింద మా అంగన్వాడీ టీచర్లు బి విటమిన్ కావాలంటే ఏం తినాలి, సి విటమిన్ కావాలంటే ఏం తినాలి, నిత్యం మన పెరట్లోంచి మన పొలంలోంచి వచ్చేటువంటి పంటలను ఎట్లా ఉపయోగించుకోవాలని మీకు అందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్నే పోషణ్ అభియాన్ అనే కార్యక్రమం పేరిట పిలుస్తా ఉన్నారు. కొన్నిసార్లు స్కూళ్ళకి పోతుంటే నాలాంటి వాడికి బాధ అనిపిస్తుంది. ఇంతింతనే ఉంటారు చిన్నోళ్ళు, కానీ ఓవర్ వెయిట్ తోటి కనబడతా ఉంటారు. ప్రేమ ఎక్కువ, తల్లిదండ్రులు ఎక్కువ భోజనం పెడతా ఉన్నారు. ఏది పెట్టాలి, ఎంత పెట్టాలి, ఏ విటమిన్ కి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు మీ పెరట్లో ఎక్కడో లభ్యమవుతాయి అనేది మీరు నేర్చుకొని ఆర్గానిక్ ఫుడ్ వైపు మూవ్ అయితే పిల్లలు బాగుంటారు. కాబట్టి దయచేసి పిల్లల ఆహారం పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవడానికి ఈ పోషణ్ అభియాన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మిమ్మల్ని అందరినీ చైతన్యవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. ఏదో వచ్చినమా పోయినమా ఫోటోలు దిగినమా అనే కార్యక్రమం కాకుండా మీ కొడుకు మీ కూతురు భవిష్యత్తులో బాగుండాలంటే ఏముండాలి? బాగుండాలంటే గట్టిగా వంద కిలోలు ఉండు కాదు. Sound mind in sound body అంటాడు అరిస్టాటిల్. అంటే మనిషి గట్టిగా ఉండాలి, భావితరాలకు ఉపయోగపడాలంటే ఎట్లుండాలనే ఉద్దేశంతో భావి భారత పౌరులని మంచిగా తయారు చేయాలి. ఇవి డబ్బున్న వాళ్ళకే సాధ్యమవుతాయి, బాగా తిండి వాళ్ళకే దొరుకుతుందని కాకుండా మన మన పరిసరాల్లో మన చుట్టూ పండేటువంటి పంటల్ని ఏ రకంగా వాడుకోవచ్చు అనే విషయానికి ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తా. దేశమంతా మిల్లెట్స్ వైపు పయనిస్తుంటే మిల్లెట్స్ ఏడ దొరుకుతాయంటే జహీరాబాద్ దగ్గర దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నుంచి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు మిల్లెట్స్ ని ఉత్పత్తి చేస్తూ దేశానికి దిక్సూచిగా నిలిచారు. మన పక్కనే చాలా మంది మంచి పనులు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. దురదృష్టం ఏంటంటే వాటన్నింటినీ పక్కన పెట్టి ఆర్టిఫిషియల్ జీవితం, ఆ టీవీలలో వచ్చే బొమ్మలు చూసి బూస్ట్ తాగితే ఇట్లా పెరుగుతారని, బోర్నవిటా తింటే ఇట్లా పెరుగుతారని ఆగం కావద్దనే ప్రభుత్వం ఏం తినాలి, పిల్లలు ఎట్లుండాలనే ఉద్దేశంతో ఇంత గొప్ప టీచర్లందరినీ కూడా ఆర్గనైజ్ చేసి డిడబ్ల్యూ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని, వాళ్ళలోంచి గొప్ప గొప్ప కలెక్టర్లు, ఎంపీలు, ముఖ్యమంత్రులు తయారయ్యే రీతి లోపల పిల్లలకి ఏది నచ్చితే ఆ రంగంలో వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పి మీ అందరినీ సవినయంగా వేడుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, చిన్నపిల్లలకి చాలా ఆకలి అవుతూ ఉంటుంది.
సంగారెడ్డి జిల్లాలో మైత్రి మైదానంలో ఎస్జిఎఫ్ స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ అరవై తొమ్మిదవ గేమ్స్కు ముఖ్య అతిథులుగా వచ్చిన ఎంపీ రఘునందన్ రావు గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, వేదిక పైన ఆశీనులైన కార్పొరేటర్సు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మా పది రోజుల నుంచి ఈ మైదానాన్ని, ఈ క్రీడోత్సవాలను విజయవంతం చేయడానికి మా ఎంఈఓలు, పీడీలు, పీఈటీలు, ఎంఆర్ఓలు, ఎంఈఓలు, ఎండిఓ గారు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర నాలుగు మూలల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు నడుస్తున్నటువంటి ఒక ఈ మైదానంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులకు, ముఖ్యంగా రాత్రి ఇవాళ రేపు మూడు రోజుల మటుకు ఎస్డి మన under fourteen under seventeen boys and girls accommodation ఇక్కడ ఇక్కడనే ఉన్నది. పూర్తి బందోబస్తులో పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకున్న చర్యలకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే మన జిల్లాకు వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మన అందరిపైన ఉన్నది కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నందుకు అధికార యంత్రాంగానికి నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అరవై తొమ్మిదవ క్రీడోత్సవాల సందర్భంగా మన మన రాష్ట్రం, మన జిల్లాలో జరగడం అంత సంతోషకరం. దీన్ని పూర్తి స్థాయిలో ఇలా అఫీషియల్ రెఫరీస్ ఉంటారు, అబ్జర్వర్ ఉన్నారు. ఇక్కడ నుంచి అండర్ సెవెంటీన్ ఫోర్టీన్ మనకు ఇండియా లెవెల్లో సెలక్షన్ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి క్రీడాకారులు చక్కగా క్రమశిక్ష క్రమశిక్షణతో ఆడి మీరు ముందుకు సాగాలని చెప్పి నేను ఆ భగవంతుని కోరుతా ఉన్నా. రెఫరీస్ కు జడ్జిమెంట్ కు మీరు లొంగుబడి ఏ మాత్రం ఆర్గ్యుమెంట్ చేయకుండా క్రమశిక్షణతో ముందుకు సాగాలని చెప్పి క్రీడాకారులకు అందరికీ ముప్పై మూడు జిల్లాలకు వచ్చిన క్రీడాకారులను నేను కోరుతా ఉన్నా.
పొద్దుగాల టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, అకామిడేషన్, ఎటువంటి ఇబ్బంది ఉన్నా అన్ని కమిటీల పరంగా అందరూ పనిచేస్తా ఉన్నారు. ఎటువంటి కంప్లైంట్ వచ్చినా ఎంఏలు ఉన్నారు, మేమున్నాం, మాకు చేయండి, ఎంబడి దాన్ని రెక్టిఫై చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ, సమయం చాలా అయింది కాబట్టి మనం ఎండలు ఉన్నాయి, ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీరు అందరు కొనసాగాలి గేమ్స్లో కాబట్టి ఇక్కడ ఎస్పీ గారు వాళ్ళకి చిన్న మెసేజ్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్న ఎస్పీ గారు.
స్యేహ భవాత్ పునః తతో విశ్వం జాగ్రమదో శాసనాసనే అభి
లోకల్లో మనము అంటే డైలీ కూడా మనకు అందుబాటులో మునగాకుతోనే ఇవన్నీ కూడా సజ్జ రొట్టె, రాగి రొట్టె మేడం. ఇవన్నీ కూడా రాగి దోశ, ఇవన్నీ ఇవన్నీ కూడా సిక్స్ కార్నర్స్ లాగా బుక్స్ మేడం పిల్లలకి. అంటే చిన్న చిన్న స్టోరీస్, రైమ్స్, ఆ బుక్స్ అవి చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు.
అపహం దేవేన సాధతే సర్వం ప్రాతర్దీపం నమోస్తుతే. అఖండ దీపారాధన ప్రజ్వాలయం మహాత శివ మహాతోస్తు. జయ బలో లక్ష్మీ గణపతి భగవాన్ కీ జై. జ్ఞాన సరస్వతి మాతా కీ జై. అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. అఖండ దీపారాధన ప్రజ్వలాయం మహాత శుభ మహాతోస్తు. సుప్రతిష్ఠితమస్తు.
ఏసీడీపీఓ నాగేంద్ర సుశీల గారు, మధురిక గారు, పటాన్చెరు గారు వేదికాసీనులు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు, నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ గారు, రామచంద్రాపురం కార్పొరేటర్ శ్రీమతి పుష్ప నగేష్ యాదవ్ గారు, మిత్రుడు దిశా కమిటీ సభ్యుడు కాసాల సుధాకర్ గారు, ఎమ్మెల్యే గారికి అన్ని వేళలా మహిళా సోదరి వల్ల కార్యక్రమంలో అండదండగా ఉంటున్నటువంటి మా సోదరి గూడెం యాదమ్మ మైపాల్ రెడ్డి గారు, కల్పన మధుసూదన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమాన్ని పోషణ్ అభియాన్ కార్యక్రమం పేరిట జిల్లాలో ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి డిడబ్ల్యూఓ లలిత కుమారి గారు, సిడిపిఓలు, ఏసీడిపిఓలు, అంగన్వాడీ టీచర్లు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ రోజు సీమంతం జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెలకి, అక్షరాభ్యాసం కోసం విచ్చేసినటువంటి చిన్నారులకి, భావి భారత పౌరులు గట్టిగా ఎట్లా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఎట్లా ఉండాలి అనేటువంటి కార్యక్రమం పేరిట పోషణ్ అభియాన్ అనేటువంటి కార్యక్రమం పేరిట పిల్లల్లో మన చుట్టుపక్కల లభించేటువంటి ఆహార పదార్థాలతోటి పిల్లల ఆరోగ్యం ఎలా బాగుండాలనేటువంటి విషయంలో మీ తల్లిదండ్రులందరినీ గైడ్ చేస్తున్నటువంటి ముఖ్యంగా మా ఏసీడీపీఓలు, అంగన్వాడీ టీచర్లకి, సిడిపిఓలు, వారి నాయకురాలు డిడబ్ల్యూ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
పిల్లలు బాగుంటేనే దేశం బాగుంటుంది. భారతదేశం యొక్క గొప్ప శక్తి ఏంటంటే నూటికి అరవై ఐదు మంది ఈ దేశంలో యువకులు ఉన్నటువంటి దేశం. ప్రపంచంలో ఏదైనా ఒక దేశం ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే. అట్లాంటప్పుడు పుట్టిన భావి భారత పౌరులు బాగుంటేనే ఈ దేశం బాగుంటుందనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలని, పోషణ అభియాన్ కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ చిన్నారులు బాగుండాలని కోరుకుంటున్నారు. ప్రతి తల్లిదండ్రులు కూడా పుట్టిన తమ పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. అయితే ఇటీవల కాలంలో పెరిగినటువంటి జీవన శైలి, మారినటువంటి జీవన శైలి వల్ల ఆర్టిఫిషియల్ ఫుడ్స్ వైపు మనం అంతా పరిగెడతా ఉన్నాం. బూస్ట్
బ్రహ్మామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. పిల్లలు అనండి. ఓం శరబిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణే వసుదే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఇప్పుడు దక్షిణామూర్తి అనుకోండి మనసులో. అక్కడ ఉన్న తల్లులు కూడా పిల్లలు. భువనేశ్వర్యై నమో నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణం భవతి భయత్ పురుషశతేంద్రియే శతాయత్ పురుష గణపతి సరస్వతి అనుగ్రహ ఫల సిద్ధి. కూర్చున్న అమ్మ గర్భిణీ స్త్రీలు ఎక్కడున్నా
శ్రీమంతం కోసము సాంప్రదాయబద్ధంగా.
హిరణ్యవర్ణాం హిరణీం సువర్ణ రజతస్ పెట్టేసాను. సువర్ణ రజతస్రజాం చంద్రామిరణ్మహేం లక్ష్మీం శ్రీర్మా దేవీ జగదాం తాం స్వాస్మితామిరణ్య ప్రాకారామార్ధ్వాం జ్వలంతేం దృప్తాం దర్పయంతేం. చీర పూలు గాజులు లోపల పెట్టేస్తున్నారా? కాత్యాయనే కాలే దుర్గా హేమావతే సరస్వత్యై నమో నమః. శ్రీమంత కార్యక్రమం మహాత శుభ మహాతో.
సభాధ్యక్షులు, ఈ అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ క్రీడోత్సవాలకి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మిత్రులు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, నాతో పాటు వేదిక మీద ఆసీనులైనటువంటి శాసనమండలి సభ్యులు గౌరవనీయులు అంజిరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ప్రావీణ్య మేడం, జిల్లా ఎస్పీ పరితోష్ గారు, గౌరవ రామచంద్రాపురం పటాన్చెరు కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మూడు రోజుల క్రీడోత్సవాల్ని సఫలీకృతం చేయడానికి తెర వెనుక తెర ముందు పనిచేస్తున్నటువంటి పీఈటీలు, వివిధ పాఠశాలల యాజమాన్యాలు, ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రీడాకారులు, క్రీడాకారిణులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇందాక మేము ఒక టెంట్ కింద కూర్చున్నప్పుడు ఒక ఇద్దరు పీఈటీ మేడంలో చెప్పినారు. ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ, సార్ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించినంత గొప్పగా ఈ క్రీడోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నామని చెప్పి నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఇద్దరు పీఈటీలు చెప్పినారు. అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు, తిడుతున్నా మీరు మమ్మల్ని పొగుడుతున్నారమ్మా అని అడిగినారు. ఇంతమంది ఈ వేదిక మీదకి వచ్చి ఈ క్రీడోత్సవాలను ఎంకరేజ్ చేస్తున్నారంటేనే నిజంగా ఈ క్రీడోత్సవాలను ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు గారిని, మహిపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, భారతదేశంలో దాదాపు నూట యాభై కోట్ల జనాభా ఉంటుంది. ఏషియన్ క్రీడోత్సవాలైనా ఒలింపిక్ క్రీడలైనా టీవీల ముందు కూర్చొని చాలామంది బాధపడుతూ ఉంటాం. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జనాభా ఉంది నా దేశంలో, కానీ నా దేశంలో క్రీడాకారుల సంఖ్య తక్కువ ఉంది. ఆ టీవీలలో మెడల్ సంఖ్య తక్కువ పడుతూ ఉంటే మన దేశానికి తక్కువ మెడల్స్ వస్తూ ఉన్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఈ వేదిక నుంచి, పిల్లల్ని స్కూల్కు పంపాలి, చదివించాలనే విషయంలో ఎంత పట్టుదలతో ఉంటారో పిల్లలకి ఇష్టమైనటువంటి ఆటల పోటీ.
కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ వానికి సగర్వంగా విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఐఏఎస్ మేడం గారికి విద్యార్థుల యొక్క ఒక రూపకల్పన చేసిన విద్యార్థులకు స్వాగతం పలుకుతున్నాం. చైతన్య పాఠశాల విద్యాలయం. దానికన్నా ముందుగా శాంతినికేతన్ విద్యార్థులు విద్యార్థులు శాంతినికేతన్ విద్యార్థులు స్వాగత ప్రారంభోత్సవ గీతానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శాంతినికేతన్ హై స్కూల్ పటాన్చెరు. అమ్మ రండి బేట ప్లీజ్.
ఈరోజు మన పటాన్చెరు గ్రామంలో సంగారెడ్డి జిల్లాలో స్టేట్ లెవెల్ అరవై తొమ్మిది వాలీబాల్ అండ్ కబడ్డీ టోర్నమెంటు నిర్వహించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనికి అధ్యక్షత వహిస్తున్న లోకల్ ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ రఘునందన్ అన్న గారికి, అదే క్రీడాకారులందరికీ పేరు పేరున నా ఆశీస్సులు ఎల్లవెల్ల ఉంటాయి. ఎప్పుడైనా ఇది బేస్, ఇది ఈ బేస్తోనే మనము రాబోయే రోజుల్లో నేషనల్ అయిన ఇప్పటి వరకు కలెక్టర్ గారు అని చెప్పడం జరిగింది. నేషనల్ పోవాలంటే మోదీ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వివిధ దేశాల్లో కూడా ఎట్లయితే స్పోర్ట్స్ కోటా కింద ఏ విధంగా అయితే పోతే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇది ఒక మన బేస్. దీంతోనే రెఫరీ గారు కూడా నేను కోరేది ఏంటంటే ఎక్కడ జడ్జిమెంట్ ఉంటే కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చి ఎవరైతే చాతుర్యం ఉన్నదో వాళ్ళని పికప్ చేసి national level under fourteen under seventeen ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇంకోటి ఈ చిల్డ్రన్స్ నేను కోరేది ఏంటంటే స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్ కూడా అదే విధంగా ఇంప్రూవ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా పోవడానికి పైకి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎల్లవెల్లల మీకు ఆశీస్సులు అందరి తరఫున ఉంటాయని తెలియజేస్తూ, అదేవిధంగా మా సంగారెడ్డికి పటాన్చెరు ఇచ్చినందుకు స్టేట్ లెవెల్ అరవై తొమ్మిది టోర్నమెంటు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాను. Thank you.
అదేవిధంగా యూనివర్సిటీ కెప్టెన్ గా సేవ చేసిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. శ్రీ నాగరాజు గారు కూడా వారు కూడా రాష్ట్రపతి పరేడ్లో పాల్గొన్న సందర్భానికి అభినందనలు. అదేవిధంగా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి అందరూ వ్యాయామ పీడీలందరికీ కూడా మరొకసారి వేదిక మీద పెద్దలందరి తరఫున జిల్లా విద్యాశాఖ పక్షమున క్రీడా జ్యోతిని అందిస్తున్నారు గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా గట్టిగా చప్పట్లతో ఆనందం అనేది అద్భుతం సృష్టించేటటువంటి సహకారం అందించేటువంటి స్థానం పీడీలది. ఇరువురి భాగస్వామ్యంతో సంగారెడ్డిలకు ఒక ఉన్నతమైనటువంటి, అదేవిధంగా గౌరవనీయ ఎంఈఓలకు, ఎంఆర్ఓలకు, ఎంపీఓలకు పేరు పేరున మరొకసారి ఫస్ట్ పావురాలను ఎగరవేసిన దృశ్యం చూస్తున్నాం. Thank you, thank you very much. అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవ.
గౌరవనీయులు ఎంపీ గారు రఘునందన్ రావు గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, లోకల్ ఎమ్మెల్యే గుడ్డ మహిపాల్ రెడ్డి గారికి, Honourable District Collector Praveenya ma'am and అందరు ఈ కార్యక్రమానికి వచ్చి అందరు స్టేట్ నుంచి ప్లేయర్, స్పెక్టేటర్స్ అందరికీ నా తరఫు నుంచి నమస్కారం. Thank you for organizing these type of event and definitely it is going to Show the skill of the talented players in Telangana, uh, either in Kabaddi or in volleyball. So I, from my side, I extend my congratulations and best wishes to all those players who are here to participate in this three days event. And also, I hope that this next three days will be very eventful. And from police department side, we'll provide full security and full cooperation for smooth conduct of this event. Thank you.
వాళ్ళని అంతే గొప్పగా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తే ఆ బిల్డింగ్ మీద చాలా మంది క్రీడాకారుల పేర్లు కనబడతా ఉన్నాయి. మిల్కా సింగ్, మేరీ కోమ్, పిటి ఉషా, ఇట్లా చాలా మంది మన దేశ గౌరవాన్ని నిలబెట్టినటువంటి అనేక మంది భావి భారతదేశ క్రీడాకారులు ఇట్లాంటి మట్టిలోంచే, ఇట్లాంటి పల్లెటూర్లలోంచే ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా పీఈటీలకు, జిల్లా యంత్రాంగానికి నా విజ్ఞప్తి, క్రీడలను ప్రోత్సహిస్తేనే భారతదేశం అట్లీస్ట్ ట్వంటీ థర్టీ సిక్స్లో ఒలింపిక్స్కి ఆతిథ్య ఆతిథ్యం ఇవ్వాలని ఈ దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కలగంటా ఉన్నారు. At least twenty thirty six Olympics వరకన్నా మా పీఈటీలు మెడల్స్ సంఖ్యలో భారతదేశం యొక్క స్థానాన్ని పెంచేందుకు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న ప్రజలకి మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి తెర ముందు తెర వెనుక కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, క్రీడాకారులు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి దయచేసి భవిష్యత్తులో గొప్ప క్రీడాకారులుగా ఎదగాలని వారందరికీ కూడా నా ఆశీస్సులు, దీవెనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు S G F I state level kabaddi and volleyball games Sangareddy జిల్లాలో జరుపుకుంటున్నాము. దీనికి అధ్యక్ష వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారికి, అలానే ఎంపీ మెదక్ రఘునందనరావు గారికి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న కార్పొరేటర్స్కి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పది ఎర్స్ట్వైల్ జిల్లాల నుంచి విచ్చేసిన కోచెస్, స్టూడెంట్స్ అండ్ ఎస్జిఎఫ్ఐ నుంచి ఇక్కడికి స్కౌటింగ్ కోసం వచ్చిన కోచెస్ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనకి టెన్ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు. ఈ త్రీ డేస్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ అయిన days. And therefore I request all the coaches and all the teachers also వాళ్ళకి కావాల్సిన అన్ని సపోర్ట్ సిస్టమ్స్ ఇవ్వండి. మన సైడ్ నుంచి ఎంఈఓస్ అండ్ డిఓ కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అండ్ పిల్లలందరికీ I would like to tell you that ఈ త్రీ డేస్లో మీరు చూపించే స్కిల్, మీరు చూపించే టాలెంట్ వల్ల మీరు ఫ్యూచర్లో ఒక మంచి స్పోర్ట్స్మెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో మీరు రిప్రజెంట్ చేసుకుంటూ నేషనల్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక సర్టిఫికేట్ అనేది కాదు, ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్కి, ఎడ్యుకేషన్కి అన్నిట్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద కూడా మీకు ఇది లబ్ధి పొందడానికి ఉంటుంది. కాబట్టి మీరు ఒక మంచి స్కిల్తో అండ్ మంచి స్పోర్ట్స్మెన్షిప్తో ఈ త్రీ డేస్ ఇక్కడ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలని ఆశిస్తున్నాను. I wish all of them a very best in these three days. Thank you.
చేసుకుంటూ ముందుగా స్థానిక పాఠశాల విద్యార్థులు వారు చక్కని డిసిప్లిన్ తో మార్చ్ ఫాస్ట్ లో వాళ్ళు ముందుకు వస్తా ఉన్నారు. మరి మన గౌరవ అతిథులు గౌరవ వందనం స్వీకరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కు సంబంధించినటువంటి విద్యా స్వీకరిస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన పది జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాలు ప్రతి జిల్లాకు కూడా భావి భవిష్యత్తుకు క్రీడలు ఎంతో దోహదపడతాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, తర్వాత ఆదిలాబాద్ గోల్డ్ సిటీ ఆఫ్ తెలంగాణగా అవతరిస్తున్నటువంటి ఆదిలాబాద్ జిల్లా కూడా వారి వెనుక వరుసలో ఉన్నారు. వారు వందన సమర్ప
వారందరూ కూడా క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు. వారితో పాటుగా గౌరవనీయ ప్రజాప్రతినిధులు, గౌరవనీయ ఎంఆర్ఓ
వెచ్చించి క్రీడాకారులు ప్రోత్సహిస్తూ ఈ క్రీడా సంబరాన్ని ఇనాగ్రేట్ చేస్తూ మరి క్రీడా ఇనాగ్రల్ మ్యాచెస్ సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలి. మిగతా వారందరూ కూడా నెక్స్ట్ జరగబోయే క్రీడలకు వారు వార్మప్.
అక్కడ మనకు అలాట్ చేసినటువంటి హాల్లో ఉన్నట్టయితే మనం టాసింగ్ నిర్వహిస్తాం కాబట్టి
ఆడియన్స్ అందరు కూడా గమనిక, క్రీడాకారులు తెలుపు పసుపు పచ్చ రంగుల సారీ ఆకుపచ్చ రంగులతో వారు ముందుకు వస్తా ఉన్నారు. వారు మన సాంప్రదాయ దుస్తులు, తెలంగాణ సాంప్రదాయ దుస్తులతో.
పీడీలో మార్చ్ పాస్ట్ కార్యక్రమం ముగిసిందని సగర్వంగా తెలియజేస్తున్నాం. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ప్రభుత్వేతర పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ యొక్క సమన్వయ.
March past.